ఏపీకి ద్రోహం చేసిన బీజేపీని ఎందుకు గెలిపించాలని విజయవాడ సెంట్రల్ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు ప్రశ్నించారు. ప్రజలు ఫ్యాన్కు ఓటు వేసినా సైకిల్కి ఓటు వేసినా బీజేపీకి వెళ్తాయని వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై గళమెత్తే కమ్యూనిస్టులను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
మార్పు కోసం సిపిఎం పాదయాత్రలో భాగంగా విజయవాడ సెంట్రల్ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు శ్రీనగర్ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎంను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం బాబురావు మాట్లాడుతూ నగర ప్రజలపై చెత్త పన్ను వేసిన పాపం బీజేపీ వైసీపీదని విమర్శించారు. మూడేళ్ల కాలంలో ఐదు వేల రూపాయలకు పైగా ఈ ప్రభుత్వం ప్రజల నుండి దోచుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి పన్నులు విపరీతంగా పెంచేశారని, డ్రైనేజీ పన్నులు, ఖాళీ స్థలాలపై పన్నులు ఇలా అనేక భారాలు మోపుతున్నారని ధ్వజమెత్తారు. ఇచ్చేది పది మందికి, దోచుకునేది వంద మంది దగ్గరని విమర్శించారు. నాలుగు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ను పన్నెండు వందల రూపాయలు చేశారని, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచారని అన్నారు. ఏపీకి ద్రోహం చేసిన బీజేపీని ఎందుకు గెలిపించాలని ప్రశ్నించారు. ప్రజలు ఫ్యాన్కు ఓటు వేసినా సైకిల్కి ఓటు వేసినా బీజేపీకే వెళ్తాయని వ్యాఖ్యానించారు. బీజేపీతో జతకట్టిన పార్టీలను ఓడించాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై గళమెత్తే కమ్యూనిస్టులను గెలిపించాలని అభ్యర్థించారు. చెత్త పన్ను ఎవరూ కట్టవద్దని ఆయన పిలుపునిచ్చారు.
ఇంకా మరింత బలం పెరుగుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు చెత్త పన్ను ఎవరు కట్టబాకండి. చెత్త పన్ను కట్టకుండా అటు మోడీకి, బీజేపీకి, వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి మీ నిరసన ఓటు రూపంలో తెలియజేయండి. చెత్త పన్ను కట్టమని ఎదురు తిరగండి. చెత్త పన్ను మీకు ఏదైనా ఇబ్బంది వస్తే సిపిఎంగా మేము నిలబడతాం, మీకు అండగా ఉంటాం, చెత్త పన్ను రద్దు చేపిస్తాం. రేపు వైసీపీ ఉన్నా తెలుగుదేశం ఉన్నా ఇద్దరూ మోడీకి లొంగిపోయేవాళ్లే. మోడీ ఈ చెత్త పన్ను ఉండాలనేటువంటి విధానం తెచ్చిందే మోడీ. కాబట్టే చెత్త పన్ను పోవాలంటే తెలుగుదేశం వల్ల కాదు, వైసీపీ అట్లాగో పెట్టిందే వాళ్ళు. దీన్ని ఎదుర్కోవాలంటే కమ్యూనిస్టులే కావాలి. అటు గ్యాస్ బండ మూడు బండలు ఫ్రీ అన్నారు. ఇప్పుడు గ్యాస్ బండలు ఫ్రీ కాదు, అసలు నాలుగు వందలకు పన్నెండు వందలు పెంచిన మోడీతో జతకట్టి గ్యాస్ తగ్గిస్తామంటే ఎలా నమ్ముతారు తెలుగుదేశాన్ని అయినా? అందుకే ప్రభుత్వాలు దిగాలి, రాబోయే కాలంలో అసెంబ్లీలో కమ్యూనిస్టులు ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ సుత్తి కొడవలే నక్షత్రంకి సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎంకి ఓటు వేసి గెలిపించాలని సవినయంగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.